Dharmasandehalu. వైశ్యుల మగ పిల్లలకు పంచెలిచ్చే కార్యక్రమాలు ఉండవా? ఉపనయన అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపనయనం చేస్తూ ఉపనయన అర్హత లేని వాళ్ళకి పంచెలు ఇచ్చే కార్యక్రమాన్ని మనకి ఆచారం ఏర్పాటు చేశారు. ఉపనయన అర్హత ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ మేనమామలు వస్తారు. ఉపనయనంలో పంచెలు, వాళ్ళు నిత్యం సంధ్యావనం చేసుకోవడానికి మరి వెండి గ్లాసు ఉద్ధరణ, హరివాణం, హరివాణం అంటే ఒక ప్లేట్ లాంటిది. ఆ తర్వాత కట్టుకోవడానికి పట్టుబట్టలు అక్కడ ఉపనయనంలో ఇస్తారు. చెవులకి పోగులు, చేతికి ఎటువంటి స్టోన్స్ దేవుడి బొమ్మలు లేకుండా రింగ్ లాగా ఒకటి చేసి ఉంగరం, ఇవి ఇస్తారు. ఇది మనకి అలవాటుగా నడుస్తుంది ఆచారం. ఉపనయనం లేదు కాబట్టి ఉపనయనం సమానంగా పంచెలు కట్టడం అనే కార్యక్రమం అనేది ఇతరులందరికీ ఏర్పాటు చేశారు. మీరు మీ ఆచారాలు పాటించాలి కానీ మీ ఆచారాలు పాటించకుండా, మీ ఆచారాలు పాటిస్తే మిగతా ఏం చేశారని అడగక్కర్లా. పిల్లలు అంటాం మనం, అరే నువ్వు టైం స్కూల్కి వెళ్ళరా చాలు, తర్వాత ఏం చేసినా మేము పట్టు భరిస్తానులే అంటారే. ఆ టైప్లో చేయాల్సిన ధర్మాలు చేసేస్తే చేయని చేస్తారో చేయరో ఆ తర్వాత చూసుకోవచ్చు. మా ఇంటి ఆచారం లేదండి అనేవాళ్ళు ఉన్నారు. మీ ఇంటికి ఆచార వ్యవహారాలంటూ ప్రత్యేకంగా సపరేట్గా ఒకటి రాయబడేది ఉండదు అనేది గమనించుకోండి. 100% ఉండదండి. ఎందుకంటే మీ ఇంటి ఆచార వ్యవహారాలు అనే పేరుతో ఎక్కడా కూడా కొత్తగా సబ్జెక్ట్ క్రియేట్ చేసి మహర్షులు రాయలా. అలాంటి ఒడుగులు చిన్నప్పుడు చేయకపోవడం అనేది చాలా తప్పు అవుతుంది. ఉపనయనం అనేది చిన్నప్పుడు చేయాల్సిన అంశం. ఉపనయనం మా ఇంట్లో అలవాటు లేదు అంటే అది దుర్మార్గమైన ఆచారం. దీనికి వేరే ఏం లేదండి. మీరు ఎక్కడ డిబేట్ పెట్టరమన్నా వస్తాను. చిన్నప్పుడు ఒడుగు చేయకపోవడం అనేది దరిద్రం, చాలా తప్పుడు పని, అది వ్యవస్థ ద్రోహం. ఇంకేదైనా పదాలు రాసుకోవచ్చు దానికి. చేయాల్సింది అది. అది చేయకుండా పంచెల ప్రోగ్రాం పెట్టుకుంటాం, ఇంకో ప్రోగ్రాం పెట్టుకుంటాం అంటే అది మీకు డబ్బులు ఉన్నాయి, మీరు పెట్టుకుంటూ ఉండొచ్చు, కానీ అది తప్పు పని. చేయాల్సింది మాత్రం ఉపనయనమే. అందువలన ఈ ఉపనయన అర్హత ఉన్న వాళ్ళకి ఉపనయనాలు, ఉపనయన అర్హత లేని వాళ్ళకి పంచెలు ఇచ్చే కార్యక్రమం అనేది రెండింటిని కూడా అదేమో శాస్త్రంలో ఉపనయనం గురించి రాశారు, ఇవన్నీ ఆచారాలు తీసుకొచ్చారు. వీటిని శాస్త్రీయంగా గమనించుకుంటూ ముందుకు వెళ్తారని, వాటిని అట్లా అనుష్ఠిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.